బావ గట్ల చిన్నవైపోతాండు?
అదేం లేదే, రాత్రి కొంచెం తాగచ్చిండు, అందుకే తిట్టినా అట్లా పోతాండు. మళ్ళీ ఎవరో పైసలు అడిగిర్రు అని చెప్తాండు.
ఏంది, బావ తాగిండా? మొన్న మా ఆయన తాగుతూనే పొట్టు పొట్టు తిట్టొచ్చిండు. అసోంటిది ఇప్పుడు బావ తాగుడేందే?
మీ బావ రోజు తాగడే, ఎప్పుడో నెలకో 2 నెలలకో ఒకసారి తాగుతాడు.
గదానికే గట్లంటవేందే? మీ ఆయన బంగారం, ఎప్పుడో ఒకసారి తాగుతాడు. మీ ఆయనకు నువ్వు, ఇల్లు, పిల్లలు, పనే, అదే లోకం.
అది నిజమేనే, కానీ అందరు బతికేది అట్లనే, దాంట్లో ఈయన గొప్ప ఏముంది?
మనిషి బతకడానికి కావాల్సింది అవే కదనే, ఇంకేం కావాలి? మనల్ని అర్థం చేసుకునే భర్త ఉంటే ఏమి లేకున్నా సంతోషంగా బతకచ్చే.
ఏమోనే, ప్రేమగానే చూసుకుంటాడు, కానీ ఎవ్వరికి పడితే వాళ్ళకి పైసలు ఇస్తాడు. అందుకే ఒక్కొక్కసారి నాకు నచ్చడు.
ఒకరికి సాయం చేసుడు మంచి లక్షణమేనే. మావోడైతే సాయం తీసుకున్నాడు తప్ప సాయం చేసుడు అలవాటు లేదే. అలాంటి భర్త మాకుంటే రోజు కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటామే.
ఆ నిజమేనే, ఇంటి కోడి పప్పుతోటి సమానం అంటారు, అది గిదే కావచ్చు.
నన్నే చూడు రాదే, నా మొగుడు తాగచ్చి కొట్టుడు, ఒక్కొక్కసారి తిందామంటే తిండి కూడా ఉంటలేదే. ఏమన్నా కావాలంటే నేనే పనికి పోయి రావాలి, తెచ్చుకోవాలి. ఉన్నొక్క తమ్ముడిని కూడా అరిగోస పెట్టుకుంటాండే.
నిజమేనే, మీ ఆయనతోటి పోల్చుకుంటే మా ఆయన బంగారు.